Hi hello welcome to Maguva channel. జిమ్లో జరిగిన ప్రమాదంతో నడవలేనని చెప్పిన వైద్యులు నేడు ప్రసిద్ధ బాడీ బిల్డర్. మూడు బంగారు పతకాలు కిరీటంతో బాడీ ఫిట్నెస్ కోసం మళ్లీ జిమ్లో వ్యాయామం చేయడం కొందరి పాలిట శాపంగా మారుతుంది. రెండు వేల పదహారులో ఓ రోజు ముప్పై ఏళ్ల మార్క్ మార్కరల్ మెండిస్ అనే మహిళ విషయంలో కూడా అలాంటిదే జరిగింది. రోజులాగే జిమ్లో ఎక్సర్సైజ్ చేస్తున్న ఆమె ప్రమాదవశాత్తు కింద పడిపోవడంతో వెంటనే ఆసుపత్రికి తరలించారు. నడుము ఎముక విరిగిందని తెలిసింది. డాక్టర్ పరిస్థితి చాలా సీరియస్గా ఉందని, ఇప్పుడు ఆమె నడవలేని స్థితిలో ఉందని మార్కా అది తప్పని నిరూపించింది. నేడు ఆమె బాడీ బిల్డర్గా ఎదిగి ఎన్నో బంగారు పతకాలు సాధించింది. మార్కా వృత్తిరీత్యా న్యాయవాది, బ్రెజిల్లో నివసిస్తున్నారు. ఓ రోజు జిమ్లో వ్యాయామం చేస్తుండగా అకస్మాత్తుగా ఆమె చేయి జారి నేలపై పడిపోయింది. ఆమె చాలా బలంగా పడిపోవడంతో ఆమె మెడ కింద భాగంలో బలంగా దెబ్బ తగిలింది. ఆ ప్రాంతం మొద్దుబారింది. ఆమె ఆ భాగంలో ఎలాంటి అనుభూతి చెందలేదు. వెంటనే ఆసుపత్రిలో చేర్పించగా నడుము ఎక్స్రే తీసిన వైద్యులు షాకింగ్ విషయాలు వెల్లడించారు. ఇందులో ఆమెకు వెన్నుపూస సి ఫోర్ పూర్తిగా విరిగిపోయిందని అన్నారు. మరో రెండు వెన్నుపూస బొక్కలు సి ఫైవ్, సి సిక్స్ వాటి స్థానంలో నుండి స్థానభ్రంశం చెందాయి. మార్కల్ను వెంటనే శస్త్రచికిత్సకు తరలించారు. ఆమె వెన్నుముకలో టైటానియం ప్లేట్ అమర్చారు. వెన్నుముకను బలోపేతం చేయడానికి ఆరు స్క్రూలను బిగించారు. ఇక తనకు సర్జరీ చేసిన వైద్యులు ఆమె ఎప్పటికీ నడవలేదని చెప్పారు. ఆ సమయంలో మార్కల్ చేతివేళ్లు కూడా సరిగ్గా వంచలేకపోయింది. తన చేతివేళ్లతో ఎలాంటి బరువైన వస్తువులను పట్టుకోలేకపోవడం, ఎత్తడం వంటివి చేయలేదని చెప్పారు. కూర్చోవడం, నడవటం లాంటివి ఇకపై తాను చెయ్యలేదని తేల్చి చెప్పారు. కానీ మార్కా పట్టుదలతో వైద్యులు వైద్యులను ఓడించారు. మార్కా పట్టుదలతో వైద్యులు ఓడిపోయారు. ఇంత జరిగినా మార్కా ఆశ కోల్పోలేదు. ఆరు నెలల పాటు ఫిజియోథెరపీ తీసుకుంది. ఇది ఆమెకు నడకలో చాలా సహాయపడింది. ఆమె జిమ్లో జరిగిన ప్రమాదం నుండి కోలుకోవడం ప్రారంభించింది. వేగంగా కోలుకుంది. తానే స్వయంగా వస్తువులను ఎత్తడం, పట్టుకోవడం మళ్ళీ నేర్చుకుంది. ఫిజియోథెరపీ తర్వాత క్రమంగా శారీరక శ్రమను పెంచడం ప్రారంభించింది. తన శరీరంలో ప్రతి చిన్న మెరుగుదల తనకు ఒక అద్భుతంగా భావించింది. కొంత సమయం తర్వాత మళ్ళీ జిమ్కి తిరిగి వచ్చినట్లు మార్క్ చెప్పారు. తన కోచ్ సహచరుల సహాయంతో ఆమె తిరిగి కసరత్తులు ప్రారంభించింది. ఆమె ఇంకా ఎప్పటికీ నడవలేదని చెప్పిన డాక్టర్లు మాటలు తప్పు అని నిరూపించింది. ఈరోజు మార్కా మూడు బంగారు పతకాలు, ఒక కిరీటం గెలిచింది, విజేతగా నిలిచింది. మార్కాకు మొదటి నుండి క్రీడలపై ఆసక్తి ఎక్కువ. బాడీ బిల్డర్ కావాలనుకుంది. మళ్లీ జిమ్లో చేరడం పట్టడం మొదలుపెట్టింది. రిపీట్ మళ్లీ జిమ్లో చెమటలు పట్టడం మొదలుపెట్టింది. నేడు ఆమె ప్రసిద్ధ బాడీ బిల్డర్. ఆమె వివిధ పోటీలలో మూడు బంగారు పతకాలు, ఒక కిరీటం గెలుపొందింది. అంతేకాదు, పెద్ద పోటీకి కూడా సిద్ధమవుతుంది.